అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి వారి జీవితంలోకి వారు ప్రేమించినటువంటి వారు విడిపోయి ఇబ్బంది పడుతూ మళ్ళీ వారు దక్కాలని ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైనటువంటి వారికి శుభవార్త. విడిపోయిన ప్రేమికులు కలవబోతున్నారు. మరి అది ఎలాగా అన్నది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రేమించి విడిపోయి మళ్ళీ దక్కక ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమైనటువంటి వారికి ఈ అఘోరా గురూజీకి ఫోన్ చేయండి. ఈయన స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీరు దూరమైనటువంటి స్త్రీని కానీ దూరమైనటువంటి పురుషులను కానీ మళ్ళీ ఒకటి చేసేటువంటి ప్రక్రియ చేస్తారు. మకర రాశి వారికి వారి జీవితంలో కోరుకున్నటువంటి స్త్రీలు, ఇష్టపడ్డటువంటి వాళ్ళు దూరమైపోతూ ఉంటారు. మకర రాశిలో ఉన్న ఆడవారు కానీ మగవారు కానీ చాలా జెన్యున్గా ప్రేమిస్తారు. వారి ప్రేమలో ఎటువంటి లోపం ఉండదు, నిజాయితీగా ఉంటారు, అన్నీ ఓపెన్గా మాట్లాడతారు. అయితే వీరి ప్రేమ అన్నది పెళ్లి దాకా వెళ్లకుండా మధ్యలోనే ఆగిపోతుంది. పెళ్లి దాకా వెళ్లకుండా మధ్యలోనే వారి వల్ల ఆగిపోతుంది. కొంతమంది మధ్య వ్యక్తులు వీరి జీవితంలోకి ప్రవేశించి వీరు చాలా సంతోషంగా ఉంటున్నారు, హ్యాపీగా ఉంటున్నారు, వీరికి మంచి పార్ట్నర్ దొరికారని, ఆడవారు అయితేనేమో మగవారు మంచి వ్యక్తులు దొరికారని, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళకి మంచి వ్యక్తులు దొరికారని ఈర్ష్యతో ఉంటారు. బంధువుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, కాలేజీల్లో కానీ మీరు ఇష్టపడ్డ స్త్రీని కానీ పురుషులను కానీ దూరం చేయడానికి మధ్య వ్యక్తులు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రయత్నాల్లో విజయాలు సాధించి మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. మీ గురించి చెడుగా చెప్పడం, మీ గురించి తప్పుగా చెప్పడం, ఇలాగా రకరకాలుగా మీ మీద అనుమానాలు ఎక్కించేలాగా ఎదుటి వాళ్ళకి చెప్తారు. వాళ్ళు అది నమ్మి మీతో అగ్రిమెంట్కి దిగినప్పుడు మీరు కూడా నిజానిజాలు తెలియకుండా గట్టిగా వాదించి వారిని దూరం చేసుకుంటారు. మధ్య వ్యక్తుల వల్ల మీరు మోసపోయి ఇలాగా దూరం అయిపోయి, అరే మధ్య వ్యక్తుల వల్ల అనవసరంగా ఆవేశపడ్డాని అని బాధపడి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తర్వాత మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఫలించదు. మరి ఎలాగంటే మీకు గ్రహ అనుకూలత అన్నది మారబోతోంది. దానివల్ల మళ్ళీ మీ జీవితంలోకి మీరు ఇష్టపడ్డటువంటి వారు కానీ, మీరు ప్రేమించినటువంటి వాళ్ళు, గతంలో దూరం అయిపోయిన వాళ్ళు మళ్ళీ కలుసుకుంటారు. చాలామంది సార్ మీరు చెప్పినట్టుగానే మాకు గతంలో కొంతమంది మధ్య వ్యక్తుల ద్వారా విడిపోయాం, లేదా తల్లిదండ్రుల ద్వారా విడిపోయాం, మళ్ళీ మాకు వివాహం అవుతుందా, మళ్ళీ మేము కలుస్తామా అనే వాళ్ళు చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడున్న అఘోరా గారికి ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వంద శాతం ఆయన మీకు మీరిద్దరు కలవడానికి స్త్రీ పురుష వశీకరణ ద్వారా మీకు ఒక పరిష్కారాన్ని చూపిస్తారు. ప్రేమ అన్నది ఒక వ్యక్తి మీద ఒక్కసారి పుడుతుంది. ఆ ప్రేమ అన్నది మరొకరి మీద అలాంటి ప్రేమ అన్నది మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఇష్టపడ్డటువంటి వారు ఎలాంటి వారు, వారి స్వభావం ఎలాంటిది, వారి మనసు ఎలాంటిది అన్నది మీకే తెలుస్తుంది.
కాబట్టి వాటిని మీరు ఆలోచించి శ్రద్ధతో మీ జీవితంలో ఎదుటివారి మాటలు నమ్మకుండా జాగ్రత్తగా ముందడుగేయండి. లేదంటే ఇలాగే విడిపోతుంది. చాలామంది ఇలాగే విడిపోయి బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేయకండి. అయితే చాలామంది పెళ్లి దాకా వెళ్ళి పెద్దలు ఒప్పుకోవట్లేదు అని బాధపడేటువంటి వారు కూడా ఉన్నారు. పెద్దలు ఒప్పుకోకపోయినా, మధ్య వ్యక్తులలో ఇబ్బందులు కలిగినా, ఎటువంటి ప్రేమ సమస్యలకైనా ఈ గురువుని సంప్రదించండి. ఇంతకు మించిన పరిష్కారం మీకు మరొకటి ఉండదు. చాలామంది చాలా దుక్కుల ప్రయత్నాలు చేసి డబ్బు పోగొట్టుకున్నాం, నమ్మకాలు కూడా పోగొట్టుకున్నాం అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చివరిసారిగా ఈ గురువు గారిని నమ్మండి. మీ ప్రేమ సమస్యల్లోంచి, మీ మానసిక స్థితి నుంచి మిమ్మల్ని బయటికి తెచ్చి మీరు ఇష్టపడ్డ వాళ్ళని ఒకటి చేసేటువంటి బాధ్యత ఈ గురువు గారు తీసుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ ఎన్నో చేశారు. అందువల్ల నమ్మకంతో చెప్తున్నాను, ఖచ్చితంగా కాల్ చేయండి.